Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే ఫస్ట్ శనివారం అండి, శ్రావణ శనివారం రోజైతే అలా కడపకైతే నేను డైలీ ఆ విధంగా అయితే ముగ్గు పెడతాను. పసుపు కుంకుమ, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత బియ్యం పిండితో ముగ్గేస్తాను కడప మీద, రోజు వేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ రోజుగా మార్నింగ్ మార్నింగే ఇంకా పూజ ఇవన్నీ తీసి దేవుని సెల్ఫ్లో అన్నీ తీసి తోమి ప్రతి సాటర్డే నేను ఈ విధంగానే చేస్తూ ఉంటాను. అన్నీ తీసి కడిగేసి బొట్లు పెడతా ఉంటాను. ఇక్కడైతే ఇంకా అన్నీ మార్నింగ్ మార్నింగే అన్నీ తీసేసి ఇక అన్నీ కడిగేసుకొని మంచిగా సెల్ఫ్ అంతా తూడ్చేసి పేపర్ అయితే సాటర్డే సాటర్డే దేవుని సెల్ఫ్లో పేపర్ మారుస్తూ ఉంటాను. తర్వాత సెల్ఫ్ పేపర్లు ఇదిగోండి రోజ్ పింక్ ఉంది, తర్వాత గ్రీన్ వేసాను. ఇదిగోండి ఇట్లా ఈ విధంగా అన్నీ తీసి క్లీన్ చేసి ఇక్కడ తూడ్చి ఇంకా మొత్తం తూడ్చేసి అంతా క్లీన్ చేసి అయితే ఈ గ్రీన్ పేపర్ అయితే వేస్తున్నా. ఇది బ్లాక్గా కొడుతుంది, బ్లాక్ది కాదు ఇది గ్రీన్ పేపర్ అనమాట. అట్లా కనిపిస్తుంది బ్లాక్గా కొంచెం గ్రీన్ది. తర్వాత ఇదిగోండి అన్నీ క్లీనింగ్ అయితే చేశాను. పీతంబర్ వాడతా ఫస్ట్ కొంచెం సరిపేసి మొత్తము, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా కొంచెం సరిపేసి కడిగిన తర్వాత పీతాంబరి అయితే పెట్టి ఈ విధంగా సెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా వారం వారం అయితే పేపర్ అయితే మారుస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకొని బట్ట పెట్టి తూడ్చేసి ఫస్ట్ గంధం పెట్టి కుంకుమ బొట్లు అయితే పెడతాను. కుంకుమ అయితే మెత్తగా ఉన్నది వాడొద్దు, మెత్తగా ఉన్నది వాడితే ఏంటంటే మన చేతికే అంటుకొస్తూ ఉంటుంది, గంధం అంటుకోకుండా. సో కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఆ కుంకుమ వాడితే మంచిగా అసలు మన చేతికి అంటుకోదు, గంధంకే అంటుకుంటుంది. అలాంటి కుంకుమనే తెస్తాను నేను. ఇదివరకైతే కలశము ఏదో ఉంటుంది, ఆ కుంకుమ రెడ్ ప్యాకెట్లో ఉంటుంది, అది తెచ్చేదాన్ని. తర్వాత ఈసారి అయితే కుల్లా తీసుకొచ్చాను, ఇక్కడ మాకు దగ్గరలోనే దొరికింది. ఇదివరకైతే ఎల్బీ నగర్ షాప్లో నేను కిరాణం షాప్లో తీసుకొచ్చేదాన్ని హాఫ్ కేజీ ప్యాకెట్. ఇక ఇప్పుడైతే కుల్లానే ఇక్కడ దొరికింది. నేను ఒక పూజా స్టోర్కి వెళ్తే కనిపించింది అలాంటి కుంకుమ, అక్కడైతే తీసుకొచ్చాను. ఈ విధంగా అయితే ఫోటోలు అన్నీ కడిగేసి వాటర్ అంతా తూడ్చేసి క్లీన్గా బొట్లు అయితే పెట్టేసా పెట్టేస్తాను. ప్రతి సాటర్డే ఈ విధంగానే చేస్తాను. ఈ ఇంకా శ్రావణ శనివారం కదా, కొంచెం ఇంకా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడదాంలే ఫస్ట్ శనివారం అనేసి ఈ విధంగా అయితే ఇదిగోండి బొట్లు అయితే రౌండ్గా వస్తాయి. కుంకుమ ఇలాంటి కుంకుమ వాడారంటే మెత్తటి కుంకుమ వాడితే అస్సలు అంటుకోదు, మన చేతికే అంటుకొస్తుంటుంది, గంధంకి అంటుకోదు. అదిగోండి అలా పొడి పొడిగా ఎట్లుందో చూడండి మన చేతికి ఆ విధంగా అంటే కడప మీద కూడా భలే ముగ్గులాగా వస్తుంది కడప మీద వేసినా కూడా. తర్వాత ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేశాను. తర్వాత ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ అన్నీ క్లీన్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టాను దేవుని దగ్గర. ఇక ఇక్కడ నైవేద్యం కోసం అయితే సేమియా పాయసం చేయమన్నారు పిల్లలు. ఏం చేయాలి అంటే సేమియా పాయసం చేయి మమ్మీ అన్నారు. అందుకనేసి కొన్ని నేనైతే మా పిల్లలకు లిక్విడ్గా ఉంటే ఇష్టము, డ్రైగా ఉంటే అస్సలు తినరు సేమియా పాయసము. అందుకనేసి సేమియాలు అయితే కొద్దిగానే తీసుకోవాలి, ఇంట్లో నెయ్యండి. ఇది ముందు రోజే చేశాను నేను, శ్రావణ శుక్రవారం ఫస్ట్ శుక్రవారం రోజు నైట్కు చేశాను. ఇంక ఇది సాటర్డే వాడుకుంటా ఉన్నాను. ఇదిగోండి నైటే పోసి పెట్టాను, ఇంకా వాడలేదు. ముందు రోజు నైటే కాబట్టి ఇంకా వాడుకోలేదు. నాకు కొంచెం, పాప కొంచెం. తర్వాత ఇంకా ఇక్కడ చూడండి పాలైతే వేడి చేసి చల్లారబెట్టాలి. వేడి మీద పోసామనుకోండి పాయసంలో పాలైతే విరిగిపోతాయి. ఇక్కడ పాలైతే వేడి చేసి అక్కడ సేమ్యాలు అయితే ఎంపి పెట్టకుందే ఇక్కడ పాలు వేడి చేసి వాటర్లో పెట్టాను, తొందరగా చల్లగా అయిపోతాయి అనేసి. ఎందుకంటే మనకు అక్కడ పూజ కాడ అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇక్కడ ఇక పాయసం అయితే ఇంకా దీపారాధన చేసుకోవచ్చు అనేసి తొందర తొందరగా ఆ విధంగా అయితే వాటర్లో పెట్టేశాను. ఇక్కడ పాలు వాటర్లో ఇక్కడ మనం ఇవి అయిపోయలేపోయి అక్కడ పాలు కూడా చల్లారిపోతాయి. ఇక్కడ ఇంకా పాయసం కోసం అయితే ఇక నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఎంపుకోవాలి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఎంపుకున్న తర్వాత ఫ్రెష్ నెయ్యి కాబట్టి కమ్మగా స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఎంపుకోవాలి. కొందరు అయితే డ్రై ఫ్రూట్స్ తీసి తర్వాత వేస్తారు. నేనైతే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ కొంచెం దూరగా ఎంపుకొని అందులోనే సేమియాలు వేసి దూరగా వేంపుతాను. మంచిగా పచ్చివాసన పోయే వరకు సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోయి టేస్ట్ అంతా పోతుంది. తొందర ఎక్కువ పెట్టామనుకోండి స్టవ్ సిమ్లో పెట్టి ఎంపానుకోమనుకోండి మంచిగా ఏగిపోతాయి ఆ డ్రై ఫ్రూట్స్ కూడా. తర్వాత సేమియాలు కూడా మంచిగా ఏగుతాయి. తర్వాత ఇట్లా ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత సేమియాలు వేసి అందులోనే వేంపుతాను. మళ్ళీ ఎక్కువ పని లేకుండా ఇవి తీసి మళ్ళీ వేసి అవి వేంపి అవన్నీ పని లేకుండా ఇవి కొంచెం దూరగా వేగగానే సేమియాలు కూడా వేసి అవి కూడా దూరగా వేంపిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత మంచిగా ఉడకబెట్టుకోవాలి. సేమియా అందరికీ తెలిసిందే లేండి, కాకపోతే ఒకరొక్కరు ఒక విధంగా చేస్తారు. సేమియా పాయసం అనేది అందరు చేసే వంటలు ఒకటే ఉంటాయి కానీ చేసే విధానంలో వేరువేరుగా ఉంటాయండి. అందుకనేసి ఒకరొకరు ఒక స్టైల్లో చేస్తారు వంటలు. కాకపోతే తర్వాత నేనైతే ఈ విధంగా చేస్తే ఎప్పుడూ డ్రైగా డ్రై కాకుండా ఉంటుంది. సేమియాలు వేంపిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసాను. వాటర్ వేసినాక కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత షుగర్ వేయాలి. ముందే షుగర్ వేసామనుకోండి సేమియా అనేది ఉడకదు, అలాగే గట్టిగా ఉంటుంది, చాలా టైం పడుతుంది కూడా. అందుకనేసి షుగర్ వేయకుండానే ఉడకబెట్టుకోవాలి. సేమియాలు అనేది ఎప్పుడూ డ్రైగా డ్రైగా కాకుండా ఉంటుంది. సేమియా ఈ విధంగా చేస్తే లిక్విడ్గా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా చేస్తే నెక్స్ట్ డే తిన్నా కూడా అదే విధంగా ఉంటుంది. ఇలాచీలు దంచేసుకోవాలి మధ్యలో. తర్వాత వచ్చేసి ఫ్లేవర్ కోసము. తర్వాత ఇక ఉడికిపోయింది. ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత షుగర్ కూడా బాగా ఉడకాలి. ఎందుకంటే ఎంబటే పాలు పోయొద్దు. షుగర్ అయితే బాగా ఉడికితేనే అప్పుడు పాయసం అనేది టేస్ట్ వస్తుంది. ఎంబటెంబటే వేసుకున్నారనుకోండి టేస్ట్ అయితే రాదు. ఈ పాయసం అయితే బాగా పాకంలాగా రావాలి. సేమియాలల్లో ఉడికిపోయి షుగరు అప్పుడే టేస్ట్ వస్తుంది. సేమియా పాయసము చక్కెర తొందరగా వేసి కరిగిందనుకొని పాలు పోసి ఎంబటే ఆ విధంగా చేస్తే కనుక అయితే టేస్ట్ అయితే ఏమి ఉండదు. ఈ విధంగా పాకంలాగా ఉడకాలి. షుగర్ అనేది పాకంలాగా వచ్చిన తర్వాతనే కొంచెం ఇట్లా జిగురులా అనిపించిన తర్వాతనే అప్పుడు పాలు పోసుకోవాలి. అప్పుడే పాయసం టేస్ట్గా ఉంటుంది. ఎంబటే కరిగిపోయిందిలే అనేసి పాలు పోస్తే మాత్రం ఏ ఎంత టేస్ట్ అయితే ఏమి ఉండదు అసలు. అందుకనేసి నేనైతే ఈ విధంగా షుగర్ కూడా అలా పాకం వచ్చేలాగా ఉడకబెడతాను షుగరు. తర్వాత వచ్చేసి పాలు కాచి చల్లార్చిన తర్వాతనే పాయసంలో పోసుకోవాలి. లేకపోతే కొంచెం వేడిగా ఉన్నా కూడా పాలు విరిగిపోతాయి పాయసంలో పోసిన తర్వాత. ఇదిగోండి ఇప్పుడైతే ఇంక మొత్తం అయిపోయింది. లాస్ట్లో పాలు అయితే పోసిన తర్వాత మళ్ళీ పాలు పోసిన తర్వాత కూడా బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ పాల ఫ్లేవర్ షుగరు షుగర్ది అవన్నీ మంచిగా ఉడకాలి కాబట్టి మళ్ళీ ఉడికించాలి. ఎంత ఉడికినా విరిగిపోవు పాలు. ఈ విధంగా పోసారనుకోండి అస్సలు ఇరిగిపోవు. విరిగిపోతావేమో భయపడొద్దు, ఎందుకంటే ఎంత ఉడికినా కూడా విరగవన్నట్టు మనం కాచి చల్లార్చి పోస్తే పాయసంలో. ఇదిగోండి చాలాసేపే పెడతాను నేను, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పెడతాను. ఎందుకంటే అన్నీ ఉడికితే అప్పుడు టేస్ట్ అనేది భలే ఉంటుంది సేమియా పాయసము. తర్వాత వచ్చేసి నేనైతే ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తా. మా పిల్లలకు డ్రైగా ఇష్టం ఉండదు, ఇలా లిక్విడ్గానే ఇష్టము, పాలు పాలుగానే ఇష్టం ఉంటుంది సేమియాది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది చూడండి. పాలు అస్సలు ఇరిగిపోవు, ఎంత ఉడికినా సరే పాలు అయితే విరగవు. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఇక పాయసం కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇక దీపారాధన చేసుకుంటే ఇంకా తర్వాత నెక్స్ట్ వంట ఉంటుంది కదా. ఇక తర్వాత బాబు వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత నేనైతే మార్నింగ్ మార్నింగే ఎప్పుడు రోజు మార్నింగ్ లేచి పూజ అయిపోయిన తర్వాతే వంటకైతే మొదలు పెడతాను. తర్వాత ఇదిగోండి మన పాయసం అయితే రెడీ అయిపోయింది. సేమియా పాయసము స్మెల్ అయితే భలే వస్తుంది నాకు. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటా ఉన్నాను. పూజ కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. కొంచెం పూజ ఫస్ట్ శనివారం కాబట్టి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి అన్నీ పూజ చేసుకునే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది. రోజు అయితే ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే అయిపోతుందిలేండి. కొంచెం స్పెషల్ డేలా కొంచెం టైం పడుతుంది పూజ చేసుకునేసరికి. తర్వాత ఇక్కడ దీపారాధన కూడా అయిపోవచ్చింది. అప్పటికే టైం ఎంతో కాదులేండి, సెవెన్ సెవెన్ థర్టీ అయింది అంతే, పెద్ద టైం కూడా కాలేదు. ఎందుకంటే మార్నింగ్ నేను సాటర్డే మాత్రం ఇంకా కొంచెం తొందరగా, రోజు కన్నా కొంచెం తొందర, రోజేమో ఫైవ్ థర్టీకి అలా లేస్తాను. ఇక పూజ సాటర్డేనేమో ఫైవ్కి అలా లేస్తూ ఉంటాను. మా మేడ్ వచ్చే వరకు నాది ఫ్రెష్ అప్ కూడా అవుతాను మేడ్ వచ్చే వరకు రోజు. ఇంకా ఇక్కడ పూజ అయితే ఇక అందరు చేసుకునే విధంగా నేనైతే చేసుకుంటా ఉన్నాను పూజ. పూజ కూడా ఒక్కరొక్కరు ఒక్క విధానంగా చేస్తారు. కొందరు ఎక్కువ విగ్రహాలు పెట్టి అలా పెట్టి చేసుకుంటారు. నేనైతే మా దేవుని సెల్ఫ్లో అయితే ఎక్కువ ఇదివరకు ఉన్నన్ని కూడా ఫొటోస్ అయితే లేవు. ఇదివరకు అయితే కొన్ని ఎక్కువనే ఉండేది. అప్పుడు సెల్ఫ్ ఉండేది. సెల్ఫ్ ఉన్నప్పుడైతే కొన్ని ఫొటోస్ ఎక్కువ ఉండేది. ఆ సెల్ఫ్ తీపిచ్చి నేను అట్లా కొంచెం చిన్నగా రూమ్ లాగా చేయించాను కదా కబోర్డ్తో. అప్పటి నుంచి అయితే అన్నీ తీసేసి ఒకే దాంట్లో ఒకే ఫ్రేమ్లో ఉండేటట్టుగా ఒక చిన్నవి రెండు మూడు ఉన్నాయి అంతే ఫొటోస్ అన్నీ తీసేసాను. ఇక ఇదివరకు ఉన్నన్ని కూడా పెట్టలేదు. తర్వాత వచ్చేసి ఉన్నవి ఉన్న ఫొటోసే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవద్దంట, అందుకనేసి కొన్ని కొన్ని అయితే తీసేసాను. ఇక్కడ మన దీపారాధన కూడా అయిపోయింది చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి వంట ఏమేమి చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే సాయంత్రం వరకు ఉందండి. కొంచెం కొంచెం అయితే తీసాను వీడియో. తర్వాత వచ్చేసి ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. టీ తాగాలి కొంచెం ముందు. ఇక్కడ మనం ఈ విధంగా అయితే ఫస్ట్ శనివారం పూజ అయితే అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా నాకు వచ్చినట్టుగానే చేసుకుంటాను. నేను ఒకరిని చూసి మాత్రం ఆర్భాటంగా చేసుకోను. నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నాకు తెలిసినంతలో నేను చేసుకుంటాను. ఒకరు చేసిండ్రు ఒకరు ఆర్భాటంగా చేసిండ్రు అనేది నాకు అట్లా అస్సలు ఇష్టం ఉండదు. నాకు నచ్చినట్టుగానే నాకు వచ్చినట్టుగానే చేసుకుంటాను. పూజలైనా ఏవైనా వంటలైనా పూజలైనా నేను ఒకరిని చూసి అస్సలు చేసుకోను. దేనిలో అయినా నేను ఒకరికి పోటీ అస్సలు పడను. నాకు నచ్చినట్టుగా చే చేసుకుంటాను. ఇంకా సరేలే అన్నట్టుగా ఇంకా నాకున్నంతలోనే నేను చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మన ఇంట్లో పూజ అయితే ఈ విధంగా అయిపోయింది. ఫస్ట్ శనివారం పూజ ఈ విధంగా అయిపోయి తర్వాత ఆ రోజు బాబు అయితే వేరే ఏదో తింటా అన్నాడు. తర్వాత ఇక్కడ నేనైతే మ్యాగీ చేసుకుంటున్నా. నాకే కదా కొంచెం టీ అయితే తాగేసాను పూజ కాగానే టీ ముందు. తర్వాత నాకు ఒక్కదానికి ఇంకా ఏం టిఫిన్ చేసుకుంటా అనేసి కొంచెం మ్యాగీ అయితే చేసుకున్నాను నేను. బాబు అయితే ఏవో ఏవో పాలల్లో వేసుకొని తిన్నాడు ప్రోటీన్వి, అందుకనేసి నేను కొంచెం సేమే అదే సారీ కొద్దిగా మ్యాగీ అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ లంచ్లోకి ఇక వంట కొంచెం అన్ని కూరగాయలు అయితే ముందే చేసి పెడతాను. రైస్ అయితే మధ్యాహ్నం తినే ముందు వండేస్తాను. ఇక ఇక్కడ పప్పు చేయమన్నాడు బాబు. పప్పు కోసమని అన్ని కుక్కర్లో వేసాను. కొంచెమే కొంచెం పప్పు, తర్వాత కారము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు, కొంచెం రెండు మూడు చింతపండు రిక్కలు అవన్నీ వేసి, ఆకుకూరలు అయితే ఏం లేవు, ప్లెయిన్గానే టమాటో పప్పు అయితే కొంచెం చేస్తూ ఉన్నాను. ఎక్కువ నేను బాబే కదా అందుకనేసి కొంచెం పప్పు చేయి మమ్మీ అంటే పప్పు అయితే చేస్తున్నాను. కొంచెం ఆయిల్, తర్వాత వచ్చేసి ఇక పప్పు కూడా అయిపోతుంది. నేను ఎప్పుడైనా ఇప్పుడు మార్నింగే కూరగాయలు చేసి పెడతాను, తినే ముందు అన్నం వండుతా. ఎందుకంటే పని అయిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడు తప్పితే అసలు మళ్ళీ పని చేయబుద్ధి కాదు. ఇక రైస్ అంటే రైస్ కుక్కర్లో పెట్టేస్తే రైస్ అవుతుంది. ఇక పప్పు కూడా అయిపోయింది. అక్కడ మ్యాగీ అయిపోయింది, పప్పు అయిపోయింది. ఇక మ్యాగీ తినేసిన తర్వాత పప్పు కొంచెం రుబ్బేసి పోపు అయితే పెట్టేశాను. ఈ విధంగా మన వేడి వేడి పప్పు కూడా రెడీ అయిపోయింది. అప్పుడు కొంచెం వర్షాలు ఉన్నాయిలేండి, అందుకనేసి వేడి వేడిగా పప్పు, తర్వాత ఒక పచ్చడి ఉంది. ఇంకా వడియాలైతే వేంపాను తినే ముందు, పాపడాలు వడియాలు అయితే వేంపాను. పప్పు ఉంటే ఇంకా వడియాలు వేంపుకుంటే సరిపోతుంది కదా. ఇదిగోండి పప్పు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది మన పప్పు. ఆకుకూరలు ఉన్నప్పుడైతే ఏమైనా ఆకుకూరలు వేసి చేస్తాను. ఇదిగోండి పచ్చడి కూడా ఉంది, బీరకాయ పచ్చడి ఏదో ఉంది. ఇంకా పప్పు బీరకాయ పచ్చడి వడియాలు వేపుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మన పాయసం చూడండి, డ్రైగా అస్సలు కాలేదు, లిక్విడ్గానే ఉంది. అప్పటికి టెన్ అయిపోయింది టైం వచ్చేసి. మార్నింగ్ చేసాం కదా, డ్రైగా అయిపోయేది ఉంటే అప్పుడే డ్రైగా అయిపోతుంది. అస్సలు డ్రైగా కాలేదు చూడండి. మనం చేసినప్పుడు ఎలా ఉందో టెన్కి టెన్ ఫిఫ్టీన్ అలా అయింది టైము, ఆ విధంగానే ఉంది. ఇదిగోండి మన పని అంతా ఫినిష్ అయిపోయింది.
టెన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోతుంది మన ఇంట్లో పని. అన్ని పనులు ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి స్టవ్ అంతా కడిగేసి అన్నీ క్లీన్ అయితే చేసి, అదిగోండి రైస్, కొన్ని రైస్ అయితే కడిగి పెట్టాను. తినే ముందు వేడి వేడి రైస్, వేడి వేడి పాపడం, పప్పు వేసుకొని తింటే ఇక కొంచెం వర్షం పడి, ఇదిగోండి టైం అయితే టెన్ థర్టీ అయింది. మన పని అంతా క్లీన్ అయిపోయింది. రోజు అంతే, ఇంకా టెన్ థర్టీ కూడా పట్టదు. ఆ రోజు ఇంకా కొన్ని సేమియా అవన్నీ చేశాను కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇక్కడ ఇది మళ్ళీ సాయంత్రం హారిక నిషిత అయితే వచ్చారు ఇంటికి, ఆంటీ అక్కడ బయటికి వెళ్దాం రండి అనేసి. ఇంకా తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన అయిపోయిన తర్వాత ఇక్కడ మేము సాయంత్రం నెలకు చిట్టి వేసుకుంటాం కదా, చిట్టి వెళ్ళిన వాళ్ళైతే ఇట్లా చిన్నగా స్నాక్స్ అయితే తెప్పిస్తారు. ఆ రోజు ఇంకా అన్నీ వెజ్జే, శ్రావణ మాసం కాబట్టి అన్నీ వెజ్జే తెప్పించారు. ఈ విధంగా చిన్నగా స్నాక్స్ అయితే కీర్తన షాప్లో తిన్నాము ఈసారి. ఇవన్నీ తీసుకొచ్చారు. హారిక హారిక అయితే ఈ విధంగా పెట్టింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇవన్నీ తిని ఇంకా నైట్కి ఏం తింటాం. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.